జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం పైడిపల్లి గ్రామంలో ఆందోళనలు ఇంకా కొనసాగుతున్నాయి. నిన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల ఓట్ల లెక్కింపులో అవకతవకలు జరిగాయని ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపి లాఠీ చార్జ్ చేశారు. తమకు న్యాయం చేయాలని సర్పంచ్ అభ్యర్థి జక్కుల మమత డిమాండ్ చేశారు. రీకౌంటింగ్ నిర్వహించాలని ఆమె పట్టుబట్టారు. అధికారులు, పోలీసులు కుమ్మక్కు అయ్యారని ఆరోపించారు. అవకతవకలకు పాల్పడిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
అక్కడికి వచ్చినటువంటి పోలింగ్ అధికారులు కానీ పోలీసులు కానీ కుమ్మక్కైనట్టు స్పష్టంగా కనబడుతున్నది. యాదవ సంఘం పక్షాన మేము డిమాండ్ చేసేది ఏంటంటే, యాదవ సంఘం పక్షాన కానీ గ్రామ పంచాయత్ పక్షాన కానీ మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా పైడిపల్లి గ్రామంలో రీపోలింగ్ నిర్వహించాల్సిందే. అవకతవకలకు పాల్పడుతుంటే అధికారులను ఖచ్చితంగా వెంటనే సస్పెండ్ చేయాలి. బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని నేను యాదవ సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నా. ప్రభుత్వం ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయి దీని మీద స్పెషల్ ఎంక్వైరీ చేసి మా యాదవ బిడ్డకు న్యాయం చేయాలని చెప్పేసి గ్రామ పక్షాన, యాదవ సంఘం పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా.
లోపలికి ఏంటి సార్, గంట సేపు దానిలో ఉన్నాడు. ఒకటి అబ్జెక్షన్. మళ్ళీ తర్వాత ఏమైపోయిందంటే సార్, మళ్ళీ 5:30 కౌంటింగ్ మాదే లీడ్ వచ్చింది. ఫస్ట్ లీడ్ 291 లీడ్ వచ్చింది.
శ్రీకాంత్ జరుపు లోపలికెట్టే.
ఆ తర్వాత ఏమైందంటే మళ్ళీ తర్వాత లాస్ట్ చాయిస్లో మీదే వాళ్ళదే 30 ఓట్లతోని మాదే విజయం అని కౌంటింగ్ కాకముందే వాళ్ళే ఇచ్చి వాళ్ళే చేసేసుకున్నారు సార్. ఒకటి మళ్ళీ ఏంటంటే మేము అందరికీ ఇది మాకేదో మాకు ఇది నచ్చుతలేదు. ఎందుకంటే ఏదో లోపడే వ్యవస్థ లంచాలకే రాజకీయం మన ఏంటంటే దాని వ్యవస్థ పోలీసులు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరికీ ముడుపు ముట్టిందా?